అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపు కార్యాలయంలో మనకు డబ్బులైతే విడుదల చేశారు. రైతులకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ జిల్లాల వారికి ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడుతున్నాయని సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు వెంటనే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున కంప్యూటర్ బటన్ అనేది నొక్కి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి మనకు రైతులకైతే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా గతంలో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో, అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల, అలాగే మనకు వరదల వల్ల, తుఫాన్ల వల్ల, వర్షాలు పడకపోవడం వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తామని గతంలోనే చెప్పారు. ఇక ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతుల జాబితాలను వారికి దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో మనకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇక ఎవరైతే మనకి ఉచిత పంటల బీమాకు అర్హత సాధించారో వారందరికీ కూడా మనకు నిన్నటి రోజున మన సీఎం జగన్ గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ జిల్లాల్లో మనకు చిత్తూరు జిల్లా వారికి అయితే డబ్బులు అయితే పడుతున్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.